అయితే నీళ్ళు రోడ్డు మీద దాటి ఎత్తుకోట్టో ఎంతో ప్రవహిస్తూ ఉంటుంటే ఈవెన్ టూ వీలర్లు కూడా అనుమతించకుండా ఆదేశాలు ఇవ్వడం జరిగింది ఇదన్ ముల్కనూర్ కోడ మధ్యలో జరిగినటువంటిది కావచ్చు లేదా బస్వాపూర్ సిద్దిపేట పోయే దారి కావచ్చు ఎక్కడెక్కడైతే లో లెవెల్ బ్రిడ్జెస్ ఉన్నాయో వాటన్నిటిని నోట్ డౌన్ చేసుకొని గవర్నమెంట్ దగ్గర ప్రతిపాదన కూడా చేస్తాం ఉదాహరణకు హైదరాబాద్లో నూట నలభై యొక్క వాటర్ లాగింగ్ సెంటర్స్ ఉంటే వాటి దగ్గర అంతా కూడా వెంటనే అండర్ గ్రౌండ్లోనే లక్ష రెండు లక్షల లీటర్ల స్టోరేజ్ చేసి వర్షం వచ్చినప్పుడు వాటర్ స్టాగ్నేట్ కాకుండా చేయాలి ల్యాగింగ్ కాకుండా చేయాలనే విధంగా ఎట్లా జరుగుతుందో ఈ లో లెవెల్ బ్రిడ్జ్ పెట్ల కూడా అన్నిట్ల నోట్ చేసుకొని ఎక్కడెక్కడైతే ట్రాఫిక్ అక్కడ రవాణా సౌకర్యం అంతరాయం కలిగిందో వాటి మీద కూడా తగిన చర్యలు తీసుకునే విధంగా నిర్ణయం చేయడం జరుగుతుంది దీని పట్ల మేము అందరూ కోరుతాం ప్రభుత్వం ఎన్ని కార్యక్రమాలు చేపట్టినా ఎన్ని రకాల చర్యలు తీసుకున్నా ఇలా ఆదివారం ప్రజలు వీలైనంత వరకు బయటికి రాకుండా వర్షంలో ఇబ్బంది పడే ప్రయత్నం జరగదని కోరుతా ఉన్నాం రేపు కూడా వర్షం ఉంటే ఇప్పటికే హైదరాబాద్లో ప్రకటించిన విధంగా జిల్లా అధికారులు జిల్లా యంత్రాంగం ఒక స్థానిక పరిస్థితులకు అనుకున్న నిర్ణయం తీసుకుంటారు ప్రభుత్వ తరఫున అన్ని చర్యలు తీసుకోబడుతున్నాయి ప్రజలు కూడా అన్ని రకాలుగా సహకరించి వాళ్ళ ప్రాణ నష్టం జరగకుండా ఇతర ఇబ్బంది జరగకుండా చూసుకోవాల్సింది ఈ సందర్భం కోరుతాను రిస్క్ చేసుకొని నీళ్లు పోతుంటే కూడా నేను మొండిగా పంటిదే పోతా అని చెప్పి ప్రమాదంలో పడేటువంటి పరిస్థితి రావద్దని కోరుకుంటాను ప్రభుత్వం పోలీసులు ఇప్పటికీ అటువంటి రహదారులన్నీ మూసేసినారు ఇంకెక్కడైనా మూసేయని ఉంటే ప్రజల దృష్టికి వస్తే ఆ దగ్గర ఉన్న పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయండి వెంటనే అవి కూడా మూసేస్తాయి లేకుండానే ఈ ప్రాజెక్టులన్నీ ఏర్పడుతున్నాయి కాళేశ్వరం నీళ్లకు సంబంధించి రాజకీయంగా మాట్లాడుతారు నిన్న మాజీ పార్లమెంట్ సభ్యుడు కూడా మాట్లాడినటువంటి సందర్భంగా చెప్తా ఉన్నాం ఈరోజు టెక్నికల్ కమిటీ నిపుణుల సాంకేతిక కమిటీ ఇచ్చిన సూచన మేరకే సుందిల్లా వేడిగడ్డ అన్నారంలో నీళ్లు ఉంచడం లేదు కానీ ఎల్లంపల్లి వాటర్ను ప్రతి చుక్కను వినియోగించుకునే విధంగా రేపు వరద కాలువ ద్వారా ఇంకా శ్రీరామ్సాగర్ అరవై రెండు టీఎంసీలో వచ్చింది దాని కెపాసిటీకి అవి వచ్చిన తర్వాత అవన్నీ కూడా ఈ ప్రాంతంలో ఉండబడి అన్ని ప్రాజెక్టులు నింపుకునే విధంగా మరి కార్యక్రమం చేపట్టడం జరిగింది ఇవన్నీ కూడా ప్రభుత్వం ఎప్పటికప్పుడు ఇరిగేషన్ శాఖ రెవెన్యూ పరంగా అన్ని రకాలుగా మరి చర్యలు తీసుకోవడం జరుగుతోంది దీని మీద రాజకీయం చేయాల్సిన అవసరం లేదు మేము ఆనాడు కూడా చెప్పినాం ఈవెలా కూడా చెప్తాము ప్రాణహిత చేవేళ్ల నుండి వచ్చే నీళ్ళు తమ్మిడి హట్టి నుంచి ఎల్లంపల్లికి తీసుకొచ్చి గుండెకాయ లాంటి ఎల్లంపల్లి నుంచి మిడిమానర్ తీసుకొచ్చినట్టయితే మిడిమానర్ కింద ఉన్నటువంటి లోయర్ మేనర్ కావచ్చు రేపు గౌరవెల్లి గండిపల్లి కావచ్చు రంగనాయక సాగర్ కావచ్చు కొండపోచమ్మ కావచ్చు మల్లాన్న సాగర్ కావచ్చు ఇవన్నీ కూడా తీసుకుపోయేటువంటి ఒక పరిస్థితి ఉండి కూడా అది కాకుండా కిందికి వృధాగా చేసినారనేటువంటి ఎస్టాబ్లిష్ అవుతుంది ప్రజల్లో ఇది పూర్తిగా మాకు ఇంకా భవిష్యత్తులో ఇబ్బంది కలుగుతుందని మొండివాదన చేసే ప్రయత్నం చేస్తారు కానీ భగవంతుడు వారికి ఆ అంశాన్ని కూడా అవకాశం ఇస్తలేడు ఎట్లయితే పార్లమెంట్లో సున్నా రిజల్ట్ వచ్చిందో ఇప్పుడు కూడా ప్రకృతి సహకరించి ఉండపోత వర్షాలు కాకుండా గ్యాబ్ ఇచ్చుకుంటే వర్షాలు పడడం వల్ల నీటి చుక్క ప్రతిదీ వినియోగంలోకి వచ్చి అది ప్రాజెక్టులోకి రావడం చెరువులోకి రావడం వంగి పొర్లిపోయే వృధా అయ్యేటువంటి పరిస్థితి లేకుండా జరుగుతోంది ఇది శుభ సూచకం అదేవిధంగా ఇవన్నీ కూడా తొందరలో రెండు మూడు రోజులు వర్షాలు ఈ విధంగానే పడి నిండినట్టయితే అందరూ కూడా జలకలతోటి ఎప్పటికీ రాబోయే కాలంలో వ్యవసాయం మరొకసారి ఈ రాష్ట్రంలో ఇబ్బంది లేకుండా జరుగుతుంది ఆ విధంగా జరగాలని ప్రతిపక్షాలు కూడా కోరుకోవాలి రాజకీయాన్ని ఇంకో విధంగా చేయండి తప్ప వర్షాలు ప్రాజెక్టులు వ్యవసాయం పేరు మీద రాజకీయం చేయద్దని కోరుతాను అదేవిధంగా ఇప్పటికే ముఖ్యమంత్రి గారు చీఫ్ సెక్రటరీ గారికి ఆదేశించినారు చీఫ్ సెక్రటరీ గారు కూడా జిల్లా కలెక్టర్లందరికీ అప్రమత్తం చేయడంతో పాటుగా కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేసుకున్నారు అదేవిధంగా ఎక్కడికక్కడ అప్రమత్తంగా ఉండడమే కాకుండా ఇప్పుడు హైదరాబాద్ లాంటి ప్రాంతం లోపల అక్కడ పాఠశాలకు సెలవు ఇచ్చినారు ఇంకెక్కడైనా జిల్లాల్లో ఎవరికైనా ఒకవేళ వర్ష తీవ్రత ఉంటే జిల్లా కలెక్టర్లే తవ అక్కడ ఉన్నటువంటి విశేష అధికారులతోటి పాఠశాలలకు సెలవులు ప్రకటించే విధంగా ప్రభుత్వం కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది సో అన్ని రకాలుగా ప్రాణ నష్టం జరగకుండా పునరావాస ఏర్పాట్లు చేయాల్సి వస్తే లోతట్టు ప్రాంతాల్లో ప్రజలను అప్రమత్తం చేసేందుకు పోలీసులు రెవెన్యూ మొత్తం యావత్ తెలంగాణ యంత్రాంగము మా ప్రజా ప్రజలు కూడా గౌరవ శాసనసభ్యులందరూ కోరుతా ఉన్నాం నిన్నటి నుంచి మా ప్రభుత్వ విప్పుల ద్వారా అందరు ఎమ్మెల్యేలకు కూడా సందేశం ఇచ్చినాం స్థానికంగా ప్రజలతో మమేకమై ఎక్కడైనా ముంపుకు గురైనా ఎవరైనా ఇబ్బందుల్లో ఉంటే పునరావాసంతో పాటుగా అన్ని రకాల చర్యల్లో పాలు పంచుకోవాలని పార్టీ నాయకత్వం కోరుతోంది ఉంది ప్రభుత్వం తరఫున కూడా ప్రజా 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 అందరూ కూడా విజ్ఞప్తి చేసుకున్నాం